మావోయిస్టులు జరిపిన ప్రతీకార దాడిలో బస్తర్ డివిజన్ ASP ఆకాశ్రావు కిర్పుంజయ్ మృతి చెందాడు. మావోయిస్టులు పన్నిన ట్రాప్లో పోలీసులు పడడంతోనే ఈ దుర్ఘటన జరిగింది. ఛత్తీస్గఢ్ బస్తర్ డివిజన్ సుక్మా జిల్లా కుంటా పోలీస్ స్టేషన్ పరిధిలోని దోన్రా చికానీర్ గనిలో ట్రాప్లో భాగంగా మావోయిస్టులు పొక్లెయిన్ను తగలబెట్టారు. ఈ కేసును దర్యాప్తు చేసేందుకు సిబ్బందితో ASP ఆకాశ్రావు సంఘటనా స్థలానికి వెళ్లే క్రమంలోనే మావోయిస్టులు ల్యాండ్ మైన్తో పోలీసులు ప్రయాణిస్తున్న వాహనాన్ని పేల్చివేశారు. ఇది మైన్ ప్రూఫ్ వాహనం. పేలుడు ధాటికి వాహనం తునాతునకలైంది. అందులోనే ఉన్న ASP ఆకాశ్రావు అక్కడికక్కడే చనిపోగా వెంట ఉన్న డీఎస్పీ, సీఐలు తీవ్రంగా గాయపడ్డారు. వీరికి బస్తర్ డివిజన్లోని కుంట ఆసుపత్రిలో చికిత్స చేయిస్తున్నారు. పరిస్థితిని సుక్మా ఎస్పీ పర్యవేక్షిస్తున్నారు. గత సంవత్సర కాలం నుంచి ఇప్పటి వరకు జరిగిన వివిధ ఎన్కౌంటర్లలో మావోయిస్టులు నాలుగు వందల యాభై మంది చనిపోగా ఎనిమిది వందల మంది వరకు లొంగిపోయారు. ఇటీవల నారాయణపూర్ మాడు వద్ద జరిగిన ఎన్కౌంటర్లో party supreme commander Nambala Keshavarao alias బస్వరాజ్తో సహా మరో ఇరవై ఆరు మంది పీఎల్జీఏ సభ్యులు హతం కావడం, Karrigutta encounter, Indravati national park అటవీ ప్రాంతంలో కేంద్ర కమిటీ సభ్యుడు సుధాకర్తో పాటు ఏడుగురు చనిపోవడంతో ప్రతీకారేచ్ఛతో రగిలిపోతున్న మావోయిస్టులు ఐపీఎస్ ఆఫీసర్ను ఐఈడీ బాంబుతో మట్టుపెట్టారు. పోలీసులు మామూలు మావోయిస్టుల ట్రాప్లో చిక్కుకోవడం వల్లే పోలీసులు దాడికి గురయ్యారు.